తెలంగాణ హీరో కేసీఆర్, ఆయన్ను మళ్ళీ సీఎం చేయాలి, అదే మనం ఇచ్చే గిఫ్ట్. రాష్ట్రంలో ఏ మూలకపోయినా ఆయనే కావాలంటున్నారు BRS working president KTR. Telangana భవన్లో ఘనంగా జన్మదిన వేడుకలు. కేసీఆర్ తనకే కాదని తెలంగాణ జాతికే హీరో అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. తెలంగాణ భవన్లో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన కేసీఆర్ పుట్టినరోజు వేడుకలకు కేటీఆర్ హాజరయ్యారు. డెబ్బై ఒక్క కిలోల కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ఇరవై ఐదేళ్ల పాటు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను శాసించి చావు నోట్లో తలబెట్టి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించారని కొనియాడారు. తెలంగాణలో ఏ ఒక్కరిని కదిలించినా ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ రావాలని, తిరిగి ఆయనే సీఎం కావాలని చెబుతున్నారని తెలిపారు. కేసీఆర్ను తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా అరవై లక్షల మంది గులాబీ దండు సైనికులు గట్టిగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఇదే ఆయనకు ఇచ్చే బర్త్డే గిఫ్ట్ అని అన్నారు. కేసీఆర్ వ్యక్తి కాదు, భావోద్వేగం. హరీష్, కేసీఆర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. వాస్తవానికి కేసీఆర్ అంటే ఒక వ్యక్తి కాదు, కేసీఆర్ అంటే ఒక వ్యవస్థ. తెలంగాణ తెచ్చినటువంటి తెలంగాణ తెచ్చిన సీఎం కేసీఆర్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు ఈరోజు మనం తెలంగాణ చెప్పుకుంటున్నటువంటి ఏదైతే తెలంగాణ ఉందో నాలుగు కోట్ల మంది ప్రజల తెలంగాణ గుండె చప్పుడే కేసీఆర్. కేసీఆర్ ఇప్పుడు ఈ కాళేశ్వరం స్కామ్లని, ఆ స్కామ్ ఈ స్కామ్ అని చెప్పేసి ఆయన మీద ఆరోపణలు వస్తున్నాయి. కానీ వచ్చినప్పటికీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ తెచ్చిన సీఎం, దానికన్నా ముందు పదిహేను ఇరవై ఏళ్ళు తెలంగాణ కోసమే, తెలంగాణ ప్రయోజనాల కోసమే ప్రతి పదవికి కూడా రాజీనామా చేసుకుంటూ వచ్చి ఈరోజు తెలంగాణ గడ్డ మీద నిలబడిన ఆ తెలంగాణ రా బాబు అని చెప్పుకునే స్థాయి తీసుకొచ్చినటువంటి కేసీఆర్ ఇప్పటికీ ఆంధ్రాలో కానీ పక్కన కర్ణాటక ఇటు చెన్నై ఇటు వెళ్తే తెలంగాణ సీఎం ఎవరయ్యా అంటే కేసీఆరే అంటారు. ఎందుకంటే అంత ఆయన రాష్ట్రం కోసం చేసినటువంటి కృషి అంత ఇంత కాదు. నిన్న కేసీఆర్ బర్త్డే సందర్భంగా చాలామంది ప్రముఖులు వీళ్ళందరూ వచ్చి రెండు వేల ఒకటి నుంచి ఆయనతో ఉన్నటువంటి జ్ఞాపకాలు తెలంగాణ భవన్లో గుర్తు చేసుకున్నారు చాలామంది. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు, కేసీఆర్ పదహారేళ్ల వయసులోనే జై తెలంగాణ అంటూ ఉద్యమంలో పాల్గొన్నారని తెలిపారు. వందలు వేల గంటలు మేధో మథనం తర్వాత తెలంగాణ ఉద్యమానికి ఆయన శ్రీకారం చుట్టారని తెలిపారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల ఒకటి మధ్య అనేక మందిని అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నటువంటి సీఎం కేసీఆర్ బర్త్డే, మాజీ సీఎం కేసీఆర్ బర్త్డే. ఎందుకంటే అందరికీ సీఎం అనే వస్తుంది. చాలామంది నిన్న భావోద్వేగానికి గురయ్యారు. అబ్బా కేసీఆర్ సార్ మిమ్మల్ని చూడలేకపోయాం మేము సీఎంగా, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది మందే అధికారం అని చెప్పి ఇట్లా బల్లగుద్దినట్టు చెప్తున్నారు ఒక్కొక్క కార్యకర్త. ఒక్క సంవత్సరంన్నరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత వస్తుందని ఓట్లేసిన ప్రజలు ఎవరు అనుకోలేదు.
కానీ ఇప్పుడు బరువు మోసేటికి వెళ్తుంది బాధ్యత విలువ అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు బరువు మోస్తుంది కాబట్టి కేసీఆర్ మీద ఆరోపణలు తగ్గించి వీళ్ళ పని మీద ఫోకస్ పెట్టింది కాబట్టి కొద్దిగా అంతో ఇంతో నడుస్తుంది ప్రభుత్వం. లేకపోతే కేసీఆర్ మీద విమర్శలు చేస్తే కేసీఆర్ మరి పది సంవత్సరాలు ఎలా మోసి ఉండొచ్చు ఈ బరువుని? చాలామంది మన కామెంట్లలో కూడా జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్ అని మామూలు నినాదాలు కాదు. నిజానికి కేసీఆర్ అనే అతను తెలంగాణకి ఒక చరిత్రే, ఒక ఉద్యమ కిరీటమే, ఎవరేదన్నా కూడా. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి మామూలోడు కాదు, మామూలోడు కాదు కేసీఆర్ అనే వ్యక్తి. రాష్ట్రాన్ని తీసుకొచ్చిన సీఎం అంటే, రాష్ట్రాన్ని తీసుకొచ్చి సీఎం అయిందంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఇక్కడ ఎచ్చగున్న కాడ తింటారు, పచ్చగున్న కాడ బంతురు పోయి ఇప్పుడున్నటువంటి నాయకులు. కానీ మరి కేసీఆర్ ఎన్ని సైకిల్ యాత్రలు, ఎన్ని పాదయాత్రలు, ఎన్ని బస్సు యాత్రలు చేసి ఈరోజు నాలుగు కోట్ల మంది ప్రజల్ని ఏకం చేసి ఏకం చేసి అక్కడ కుప్ప పెట్టి, మిగులు బడ్జెట్ ఉన్నటువంటి కుప్ప పెట్టి ఆ కుప్ప మీద కూర్చొని సీఎం అయిండు. తెలంగాణ రాష్ట్రం సపరేట్ వచ్చిన తర్వాత కేసీఆర్ సీఎం కాలే. సపరేట్ వచ్చి ఇట్లా ఒక పది పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయిపోయిన తర్వాత సీఎం కాలే. తెలంగాణ పట్టకొచ్చి అప్పుడు సీఎం అయింది. అది that is KCR. కేసీఆర్ని అభిమానించని అభిమాని ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉండడు. తెలంగాణలోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా కేసీఆర్కి అంత అభిమానం ఉంది. ఇక బహుశా తెలంగాణ ఉన్నంతకాలం, తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం ఏ నాయకుడు కూడా ఇటువంటి ఘనకీర్తి దక్కదు నాకు తెలిసి. ఎందుకంటే కేసీఆర్ is a legend అంతే. ఆయన నిన్న డెబ్బై ఒక్క డెబ్బై ఒక్క కిలోలతోని ఆయన బర్త్డే వేడుకలు చేశారు సీఎం కేసీఆర్ తెలంగాణ భవన్లో. ఆయన కూడా నిన్న ఆయన ఒక ఫామ్ హౌస్లో వ్యవసాయ క్షేత్రంలో ఆయన కూడా అందరికీ సెల్ఫీలు అవన్నీ ఇవ్వడం జరిగింది. కేసీఆర్ ఇట్లా ముట్టుకుంటే చాలని పోయిన వాళ్ళు కూడా చాలామంది రాట నిన్న. అంత కేసీఆర్ని అంత దలుచుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళు ఇన్ని రోజులు ప్రతిపక్షంలో ఉండి ఆ బరువు విలువ తెలియక ఏదేదో ఏదేదో మాట్లాడారు. కానీ ఆ బరువులోకి వీళ్ళు ఎక్కినాక వీళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది కేసీఆర్ అంటే ఏంది. ఇన్ని సంవత్సరాలు పదేళ్ళు ఎట్ట పరిపాలించిండు, ఇంత రాష్ట్రాన్ని ఆరు లక్షల అప్పులు చేసినా సరే కేసీఆర్ చేసిన అభివృద్ధి కనపడుతుంది. ఇక్కడ లక్ష యాభై వేల కోట్ల అప్పులు తెచ్చినా సరే ఆ అభివృద్ధిని డైవర్షన్ పాలిటిక్స్గా జరుగుతుంది ఇక్కడ. కాబట్టి KCR is a legend. KCR గారికి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి, మరింత యాక్టివ్గా తెలంగాణ పాలిటిక్స్లో ఉండాలని కోరుకుంటున్నాం.